Welcome to Maha Vision. Hyderabad Malakpet Yashoda hospital వైద్య బృందం మంగళవారం నల్గొండ పట్టణ కేంద్రంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డాక్టర్ లేపాక్షి దాసరి మాట్లాడుతూ, అత్యంత ప్రమాదకరమైన ప్లెజెంటా అగ్రెటాలో హాస్పిటల్లో చేరిన ఒక మహిళ ప్రాణాలు విజయవంతంగా శస్త్రచికిత్స చేసి తల్లి బిడ్డల ప్రాణాలు కాపాడామని ఆమె తెలిపారు. గర్భధారణలో కనిపించే అత్యవసర అత్యవసర పరిస్థితుల్లో ప్లెజెంటా అగ్రెటా చాలా తీవ్రమైందని, ఈ పరిస్థితిలో ప్లెజెంటా గర్భాశయం లోపల బలంగా అతుక్కుపోతుందని, డెలివరీ సమయంలో తీవ్ర రక్తస్రావం జరిగి తక్షణ చికిత్స అందకపోతే తల్లి ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుందని తెలిపారు. ఇలాంటి ప్రమాదకరమైన స్థితిలో ఉన్న కేసుల్లో సకాలంలో సరైన వైద్యాన్ని అందించి తల్లి బిడ్డల ప్రాణాలు కాపాడేందుకు అనుభవజ్ఞులైన గైనకాలజిస్ట్, యూరాలజిస్ట్, అనస్థీషియా వైద్యులు, ముందస్తు ప్రణాళిక, అత్యాధునిక శస్త్రచికిత్స సదుపాయాలు అవసరం. అలాంటి హైరిస్క్ కేసుల్లో మలక్పేట యశోద ఆసుపత్రి వైద్య బృందం విజయవంతంగా శస్త్రచికిత్స చేసి తల్లి బిడ్డల ప్రాణాలు కాపాడామని పేర్కొన్నారు.
చాలా హ్యాపీగా ఉంది. మేము ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, సక్సెస్ఫుల్గా ఒక ప్రెగ్నెంట్, అంటే హై రిస్క్ ఆబ్స్టెట్రిక్ కేస్. జనరల్గా ప్రెగ్నెన్సీ అనగానే కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. వాటిలో హై రిస్క్ కాంప్లికేషన్స్ ఎప్పుడు చెప్తాము అని అంటే, పేషెంట్కి ఏమైనా మెడికల్ కాంప్లికేషన్స్ ఉన్నా, సర్జికల్ కాంప్లికేషన్స్ ఉన్నా కూడా వాళ్ళని హై రిస్క్ అని చెప్పి చెప్తాము. ఈ మేము ట్రీట్ చేసిన ఈ పేషెంట్ వివరాల్లోకి వస్తే ఏంటంటే, ఆమె 35 ఇయర్స్. సో లేట్ ఏజ్లోని ఐవీఎఫ్ ద్వారా కన్సీవ్ అయ్యారు. ఆమెకి ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదంటే, ఆమెకి ముందుగానే హిస్టరీ ఆఫ్, అంటే పొట్టకి, అంటే పేగులకి అబ్డామినల్ ట్యూబర్క్లోసిస్ వచ్చింది. అది ఒక 12 ఏళ్ళ క్రితం ఆమెకి ట్యూబర్క్లోసిస్ హిస్టరీ ఉంది. దాని మూలాన గర్భసంచికి ఉండే రెండు వైపుల ట్యూబులు, అండాశయాలు, పేగులు అన్నీ కూడా బ్లాక్ అయిపోయింది. సో ఆ బ్లాక్ మూలాన నార్మల్ ప్రెగ్నెన్సీ ఆమెకి రాలేదు. ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీకి ఆమె వెళ్ళారు. సో ముందు కూడా ఆమెకి 5 సంవత్సరాల ముందు ప్రీవియస్గా సిజేరియన్ సెక్షన్ మేము చేసాం. అప్పుడు కూడా ఆమెకి ఏంటంటే పూర్తిగా పేగులు అన్నీ కూడా గర్భసంచికి అతుక్కొని ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్తో వచ్చారు. సో ఏడవ నెల నుంచి కూడా ఆమె ప్రెగ్నెన్సీ మాకు ఏడవ నెల వరకు ఐవీఎఫ్ చేసిన డాక్టర్ గారి దగ్గర చూపించుకున్నాం. ఏడవ నెలలో ఫస్ట్ టైం మా దగ్గరికి పంపించారు. ఎందుకు? పేషెంట్కి ఉమ్మనీరు పోతుంది అని పంపించారు. అప్పటికి ఆమెకి 28 వారాలు మాత్రమే. ఈ ఉమ్మనీరు లీక్ అయింది అని అంటే యూజువల్గా రిస్క్ ఆఫ్ డెలివరీ, అంటే ఇన్ఫెక్షన్స్, బేబీ పొట్టలోనే చనిపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ ఉమ్మనీరు లీక్ అయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, ఆమెకి షుగర్, బీపీ, థైరాయిడ్ అన్నీ కూడా ఉన్నాయి ఈ ప్రెగ్నెన్సీ. అది కాకుండా ఆమె ఓవర్ వెయిట్ కూడా.
నార్మల్గా కన్నా 104 కిలోలు ఉంది ఆమె, ఓవర్ వెయిట్ ఉన్నారు. సో ఉమ్మినీరు లీక్ అవుతుంది. కానీ మాయ పొజిషన్ స్కాన్స్ ద్వారా చూసుకుంటే మాయ అన్నది ముందు సిజేరియన్ సెక్షన్ నుంచి ఆ కుట్లు దగ్గర నుంచి గట్టిగా అతుక్కొని ఉంది. దాన్ని ప్లసెంటా ఎక్రిటా అంటాం మనం. సో ఈ ప్లసెంటా ఎక్రిటా కండిషన్స్లోనే ఎలా ఉంటుంది అని అంటే, జనరల్గా డెలివరీ అయిన తర్వాత బేబీ వచ్చిన తర్వాత మాయ అన్నది సెపరేట్ అయిపోతుంది. ఈమెకి ప్లసెంటా ఎక్రిటా అనే కండిషన్స్లో ఏంటి అంటే మాయ గట్టిగా అతుక్కొని దాని నుంచి ఎక్కువ బ్లీడింగ్, అంటే నార్మల్ డెలివరీలోనే అయ్యేది ఎంత, 500 నుంచి మ్యాక్సిమం 700 ml అంతే అవుతుంది. బట్ ఇలాంటి ఎక్రిటా కండిషన్స్లోని మనము ఎర్లీగా మనం తీసుకోకపోతే ఏవైనా స్టెప్స్ 3 litres to 5 litres వరకు కూడా బ్లీడింగ్ అయ్యి ఆన్ టేబుల్ మీద డెత్ అయ్యే కేసెస్ కూడా ఉంటాయి చాలా వరకు. అంటే maternal mortality during delivery deaths అయ్యే వాటిలోని మోస్ట్ కామన్ కాజెస్లోని ఈ ప్లసెంటా ఎక్రిటా ఉంటుంది. సో ఆమెకి ఎక్రిటా 28 వారాలు. ఈ 28 వారాలప్పుడు ఒకవేళ మేము సిజేరియన్ కానీ డెలివరీ కానీ చేస్తే బేబీ ఎలా ఉంటుందో తెలియదు, because 28 వారాలు ఏడో నెలలోనే చేస్తే. అండ్ ఒక్కొక్కసారి ఈమె గర్భసంచి తీసేయాల్సిన అవసరం ఉంటుంది. సో మేము అందుకనే క్లోజ్ మానిటరింగ్ రోజు ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే పేషెంట్కి యాంటీబయాటిక్స్ ఇచ్చుకొని ఓపీలో ఫాలోఅప్ చేసుకొని 34 వీక్స్ వరకు దాన్ని ప్రొలాంగ్ చేసాం. సో that మనం గర్భసంచి తీసిన అంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఛాన్స్ ఉండదు కాబట్టి we have taken that into consideration. Close మానిటరింగ్లో 34 వారాల వరకు బేబీ వైబిలిటీ, 8 నెలలు నిండిన తర్వాత బేబీ కొంచెం లంగ్ మెచ్యూరిటీ వచ్చి బెటర్గా ఉంటుంది, సర్వైవల్ రేట్స్ బాగుంటాయి. సో బేబీ లంగ్ మెచ్యూరిటీ కోసం 34 వీక్స్ వరకు ఎవ్రీ ఆల్టర్నేట్ డే రోజు ఓపీలో చూసుకొని అంత మేనేజ్ చేసుకొని ముందుగానే ఎక్రిటా అని తెలిసి సో ఆమెని ఒకరోజు ఎలెక్టివ్గా సర్జరీ అనేది పోస్ట్ చేసుకున్నాం. చేసుకునేటప్పుడు కూడా ఆమెకున్న ప్రీవియస్ కండిషన్స్ ఏదైతే టీబీ ఉందో, టీబీ ఉన్న వాళ్ళకి మా ప్లాన్ ఏంటి, గర్భసంచి తీయాలి అనేది. కానీ గర్భసంచి తీయడానికి గర్భసంచి మన చేతికి బయటికి రావాలి కదా. ఈ టీబీ ఉన్న కండిషన్స్లో ఏంటంటే గర్భసంచి పూర్తిగా స్టక్ అయి ఉంటుంది, లోపల పేగులకి కానీ యూరిన్ బ్యాగ్ కానీ మొత్తం అంతా స్టక్ అయి ఉంటుంది. సో మనం ఎంత ఫాస్ట్గా చేస్తే అంత తక్కువ బ్లడ్ లాస్ అవుతుంది, పేషెంట్ని కాపాడగలం. మనం డిలే చేసే కొద్దీ ఏంటంటే బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది, ఆల్మోస్ట్ పెద్ద ట్యాప్ ఓపెన్ చేసినట్టు బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది. సో దీనికి ఒక మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ కావాలి. లైక్ మేము అనెస్థెటిస్ట్లకు ముందుగానే చెప్పాము, స్టార్ట్ అవుతుంది బ్లీడింగ్ అనగానే మేము 10 బ్లడ్స్ అనేవి రెడీ పెట్టుకున్నాం, ఎంత బ్లీడ్ అవుతుందో తెలియదు కాబట్టి. సో బ్లడ్ రెడీ పెట్టుకున్నాము. అనెస్థీషియా టీం కూడా ఒకరు ఉండాల్సింది ముగ్గురు ఉన్నారు. అండ్ అవసరమైతే సర్జన్ హెల్ప్, యూరాలజిస్ట్ హెల్ప్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాము. స్టార్ట్ చేయడమే ఇద్దరు గైనకాలజిస్ట్ని మొదలు పెట్టాము. అంటే ఫర్ ప్రిపేర్డ్నెస్, అంటే మనం ఎక్కడ డిలే అవ్వకూడదు, పేషెంట్ ఎలా అయినా మంచిగా బయటికి రావాలి. ఇమీడియట్గా డెలివరీ అనేది బేబీని డెలివరీ అవుట్ చేసి వీవర్ అంటే కాన్స్టెంట్గా అంటే ప్రీ ప్లాన్డ్ ఉన్నాం కాబట్టి కొత్తగా మాకు అక్కడ సర్ప్రైజెస్ లేవు. సో ప్లాన్డ్గా ఎటువంటి ఇంజరీ అంటే పేగులకి కానీ యూరిన్ బ్యాగ్ కానీ ఇంజరీ అవ్వకుండా గర్భసంచిని తీయగలిగాం. సో ఆ విధంగా పేషెంట్ తర్వాత ఎండోక్రైనాలజిస్ట్ మెడికల్ సపోర్ట్ అన్నీ చూసుకొని బీపీ షుగర్ అన్ని కంట్రోల్లోకి వచ్చి పేషెంట్ని థర్డ్ డేనే డిశ్చార్జ్ చేసేసాం. ఆ విధంగా ఇది ఒక హై రిస్క్ కేసు. ఈరోజు నిన్ననే పేషెంట్ వచ్చారు చెకప్కి, 10 డేస్ అయిపోయింది. పేషెంట్ కుట్లు అవి కూడా తీసేసాము. పేషెంట్ కంఫర్టబుల్, బేబీ మదర్తోనే ఉంది. So baby is also fine.